ఏం అడుగుతున్నారు ఇవాళ ఉద్యోగులు? మీరు చెప్పిందే అడుగుతున్నారు కదా. గొంతెమ్మ కోరికలు ఏమైనా కోరిండ్రా? పిఆర్సీ వేస్తామన్నారు, ఏది అని అడుగుతున్నారు. డిఏలు ఏవి అని అడుగుతున్నారు. కానీ ఇవాళ మీరు మాట్లాడే మాట ప్రజల ముందు ఉద్యోగులను విలన్లుగా చిత్రీకరించే ఒక చిల్లర కుట్ర ఏదైతే స్వయంగా ముఖ్యమంత్రి గారు చేస్తున్నారో వారిని వాళ్ళ telangana ఉద్యోగుల తరఫున మేము అడుగుతున్నాం భారత రాష్ట్ర సమితిగా. అందాల పోటీలకు 250 కోట్లున్నాయి కానీ పెన్షన్ రిటైర్ అయిన వాళ్లకు మీకు పెన్షన్ ఇస్తుంది కానీ రిటైర్ అయిన వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తుంది కానీ పైసలు లేవా? ఇదేనా నీ ప్రభుత్వం? ఇదేనా నీ ప్రాధాన్యత?
ఈ పిఆర్సీ విషయం లోపల మరి మేలో కూర్చున్నప్పుడు ఏం చెప్పాడు? ఒక 3 నెలల లోపలనే ఉద్యోగులందరూ కూడా పిఆర్సీ అమలు చేయడం జరుగుతుందని, ఆగస్ట్ 15కి ఇంప్లిమెంట్ చేస్తానని మాట చెప్పాడు. మరి అలాంటి వ్యక్తి ఇప్పటికి 33 నెలలైనా కూడా పిఆర్సీ విషయంలో దాటేసుకుంటూ వెళ్ళడం నాలుకా తాటిమట్ట అనే ఒక మాట. మరి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఒక మాట అన్న తర్వాత ఆ మాట నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత అతని పైన లేదా అని ఉద్యోగ సంఘాలుగా నేను ఒక టీపీటీఎఫ్ ఉపాధ్యాయ మిత్రుడిగా నేను మాట్లాడుతున్నాను.
చెప్పేటి ఏమో శ్రీరంగ నీతులు, చేసేటి అన్ని తప్పుడు పనులే. మాటలు ముద్దుగా చెప్తావు, నీవు చేసే చేష్టలు చక్కగా లేవు.